నేను ఇది పెడతాను.
తమ్ముడు, కొంచెం ఇట్లా జరుగు, కొంచెం ఇట్లా ఉండు, కొంచెం మనకు జరుగు, కనపడాలి.
साहब, साहब, साहब।
అసలు మాగి సర్కార్, మాగి సర్కార్, थोड़ा साहब दिसने जुर्रा मागी सरकार। हाँ सर।
జోహార్ ఇంద్రవెల్లి అమర వీరులకు, జోహార్ ఇంద్రవెల్లి అమర వీరులకు.
చేతి పెట్టకే.
Electronic media, print media సోదరులకు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా సోదరులకు నమస్కారం. అదేవిధంగా నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గడ్డం బొజ్జు గారికి, స్థానిక సర్పంచ్ గారికి, నరేష్ జాదవ్ గారికి, అదేవిధంగా మిశ్రమ వంశస్థులకు అందరికీ పేరు పేరున, కేస్లాపురంలో నాగోబా దేవాలయ కమిటీకి, మిశ్రమ వంశస్థులకు, అదేవిధంగా collector, SP, PO and all అఫీషియల్స్కి అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మన ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ రేవంత్ రెడ్డి గారి యొక్క పర్యటన ఫిబ్రవరి 2వ తారీఖు నాడు మధ్యాహ్నం 1:30కి కేస్లాపురంలోని నాగోబా దేవాలయానికి వచ్చి ఆ దేవుడికి పూజలు నిర్వహించి, మరి ఇక్కడ దేవాలయానికి సంబంధించినటువంటి కొత్త ఫౌండేషన్స్, అదేవిధంగా కొన్ని రోడ్డు పనులు అవన్నీ కూడా శంకుస్థాపనలు కానీ, ఫౌండేషన్స్ కానీ, ప్రారంభాలు కానీ ఇవి చేయడం జరుగుతుంది. ఇక్కడ నుంచి ఇంద్రవెల్లి వెళ్ళి అక్కడ మరి భారీ బహిరంగ సభ కూడా ఉంటుంది. అదేవిధంగా అక్కడ 1980లో మరణించినటువంటి ఆదివాసీ అమరవీరుల యొక్క స్మృతి వనాన్ని కూడా మరి ప్రకటించి, అక్కడ చనిపోయినటువంటి కుటుంబాలకు సంబంధించినటువంటి వివరాలతో కూడినటువంటి వాళ్ళకు కావాల్సినటువంటి ఏర్పాట్లను కానీ, అదేవిధంగా ఉద్యోగ ఉపాధి అవకాశాలకు సంబంధించింది కూడా ఒక స్పెషల్ జీవోను కూడా తీసుకురావడం జరుగుతుంది. అక్కడ అంటే ముఖ్యమంత్రి గారు మొదటి నుంచి కూడా ఆదిలాబాద్ అంటే తనకు ఎంతో అభిమానము. ఎందుకంటే చాలా వెనుకబడి ఉన్నది, మరి ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ, రాజకీయంగా కానీ వెనుకబడ్డ ప్రాంతం. ఈ ప్రాంతంలోనే మనం ఎక్కువ డెవలప్మెంట్ చేయాలి, ఎక్కువ.